నా పేరు సంధ్యారాణి. మేము షెట్టి బిరిష్కనంగా మేము పైస మేము ఎక ఒక ఎకరం ఐదు గుంటల పొలం అమ్మినాము. అది ఉంగరాల సీను, గన్నరపు ఉంగరాల సీను ఆయన ఇద్దరు తీసుకున్నారు చెరిసగం. అంటే ఆయన చూయించి మాకు మా బిరీష్ కొంటున్నట్టు మాకు తెలియదు. ఉంగరాల సీను చూయించి తీసుకున్నాడు. వాళ్ళిద్దరు కొంట షేరు సగం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మాకు ఒక్క రూపాయి ఇవ్వక ముందు మొత్తం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మా అమ్మకి ఏం తెలియదు. మమ్మల్ని ఎవరిని తోలుకోకుండా, మా అమ్మకి తెలియకుండా మొత్తం ఎక్కడ అంటే చదువురాని మనిషి కాబట్టి ఎక్కడ వస్తామంటే అక్కడ ఒత్తి మొత్తం దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మేము అడగంగా అడగంగా తర్వాత మా అమ్మమ్మ బాగాలేకపోతే ఒక యాభై వేలు ఇచ్చిండ్రు. తర్వాత మాకు పేపర్ ఒకటి రాసి ఇచ్చిండు. పేపర్ రాసి ఇచ్చినాక తర్వాత మేస్త్రికి అతనికి మేస్త్రికి ఇచ్చేది మేస్త్రికి ఇచ్చిండు. ఉంగరాల ఉంగరాల సీనుది లాస్ట్ ఆరు అరవై మాత్రం ఇచ్చేది ఉంది. శెట్టి బిరీష్ మాకు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు లక్షల చిల్లర మాత్రం ఇవ్వాలి. ఆ డబ్బుల కోసం నేను పోరాటం చేసిన. ఇన్ని రోజుల నుంచి నేను వన్ మంత్ నుంచి టూ మంత్స్ నుంచి నేను వాళ్ళ ఇంటికి తిరుగుతూ ఉంటే నాకు ఏ విధంగా సహాయం జరగలేదు. నేను చాలా మంది వరకు కూర్చోబెట్టిన, ఇల్లు కూడా ఇస్తా ఇస్తా అని చెప్పి ఐదు నెలలు గడిచిపోయినాయి. అట్లా కూడా ఇవ్వాలి. మొత్తం డబ్బులు కట్టమని చెప్తే కట్టలేడు. నాకు ఎక్కడి నుంచి న్యాయం జరుగుతలేదు. కొంచెం మీ తరపు నుంచి కూడా న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. మా ఆయనకేం తెలియదు. మా ఆయనకు వచ్చే ఐదు వందలల్లో మేము తింటామా? మమ్మల్ని పోషిస్తాడా? దీన్ని రెంట్ కట్టుకుంటామా మేము? మా డబ్బులు మేము అడగందుకు పోతే వాళ్ళిద్దరు భార్యాభర్తలు లొల్లిపెట్టి నన్ను కొట్ట కొట్టిండ్రు నిన్న. ఎందుకు కొడతారు? ఒక ఆడపిల్ల మీద ఒక మొగైన చేతి ఎత్తుతాడా? చెప్పండి సార్. మీరు మీ మీరు ఎట్లైనా చేసి మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా సార్. ప్లీజ్ సార్, మేము ఎక్కడ దిక్కు లేని వాళ్ళం సార్. మేము నాలుకే నోట్లో నాలుకే లేని వాళ్ళం మేము.
డబ్బులు ఇవ్వకన్నా ముందు రిజిస్టర్ ఎందుకు చేసినావు?
మా అమ్మకు తెలియదు సార్. మా అమ్మ ఒక పిచ్చి ఏలుముద్ర మనిషి. ఎక్కడ వస్తామంటే అక్కడ వస్తుంది. మమ్మల్ని ఎవరిని తీసుకెళ్ళాలి సార్. కొద్దిగా మీకు దండం పెడతా, మా పైసలు మాకు ఎలాగో నచ్చేటట్టు చూడండి. మా ఆయనకేం తెలియదు, మా నాన్నకేం తెలియదు, మా అమ్మకేం తెలియదు. మొన్న నేను గట్టిగా అడిగేసరికంటే నిన్న నన్ను కొట్టిర్రు వాళ్ళిద్దరు కలిసి. ఒక మగ నన్ను కొడతారా? ఏ విధంగా కొడతారు?
ఎవరు కొట్టిరు?
చెట్టు బిరీష్ నన్ను నిన్నగా నన్ను కొట్టిండు.
గిరీష్ ఇంకా
బిరీష్ బిరీష్ వాళ్ళ భార్య గిట్లా కొట్టిర్రు.
నాకు చిన్న చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు సార్. ఏ విధానంగా అయినా సరే నా డబ్బులు నాకు వచ్చేటట్టు కొంచెం మీకు దండం పెడతా, నా పైసలు నాకు వచ్చేటట్టు చేయండి సార్ ప్లీజ్. నేను ఇదే కోరుకుంటున్నాను. లక్షల చిల్లర రావాలి నాకు మొత్తం. మొత్తం నేను అమ్మింది డెబ్బై ఆరు లక్షల చిల్లరకి, నాకు వచ్చేది ఇరవై ఐదు లక్షల చిల్లర.
పేపర్ చూపెట్టు,
ఇంకా ఇరవై ఐదు లక్షల చిల్లర నాకు రావాలి.
పేపర్ పట్టుకో.
వాళ్ళు రాసిచ్చిన కాగితం అని చెప్పు.
ఇది వాళ్ళు రాసిచ్చిన నాకు కాగితం సార్. దీనికి నాకు న్యాయం ఏం జరుగుతలేదు. ఎంతమందిని కూర్చున్నా పెట్టినా కానీ వాళ్ళు ఇప్పుడు అంటుర్రు రేపు అంటుర్రు సార్. కొద్దిగా మీరే నాకు మీకు న్యాయం చేయాలి. మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా సార్. నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. మా ఆయనకు నాకు ఇప్పుడు ప్రాణాల మీదకి అపాయం ఉంది. వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు. మాకు ఏది అయినా మా ఆయన నాకు మా ఆయనకి ఏదైనా రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే ఉంటుంది. మాకు డబ్బులు ఎట్లయినా సరే మీ పుణ్యాన మాకు ఇప్పించేటట్టు ట్రై చేయండి సార్. మా ఆయనకేం తెలియదు, వచ్చేది ఐదు వందలు. మేము మా పిల్లలకు నాకు మా ఇంట్లో పో చూసుకుంటాడా? ఇల్లు కిరాయి కట్టుకుంటాం, మేము ఎట్లా బతుకుతాం సార్?
తెలియదు. రిజిస్ట్రేషన్ రోజు కాలు అమ్మని తీసుకొని పోయారు. ఆ ఆస్తి మీ అమ్మ సంపాదించిన ఆస్తా లేకుంటే మీ అమ్మల అత్త అంతకన్నా ముందు ఆస్తా?
అమ్మ అమ్మది,
అమ్మల అమ్మది.
అమ్మోళ్ళ అమ్మది. దాంట్లోకి అమ్మ
ఇప్పుడు ఇది రిజిస్ట్రేషన్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది రిజిస్ట్రేషన్ చేసి కూడా మూడు సంవత్సరాలు అవుతుంది, త్రీ ఇయర్స్ అవుతుంది.
అబ్బా, Forty five.
Paper మీద సంతకం పెట్టించుకున్నాడు. మా చెల్లె ఉన్నప్పుడు మా చెల్లెది, మా చెల్లె భర్తది, అమ్మ అమ్మమ్మది, నాది, మా ఆయనది, మా నాన్నది తీసుకున్నాడు. కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ మేము ఎవరం లేము, మా ఫొటోస్ కూడా లేవు, మా సైన్స్ కూడా లేవు, ఏది కూడా లేదు. ఇప్పుడు నేను ఉన్నదే ఒక్కదాన్ని. మా అమ్మ నాన్న కూడా ఎవరు లేరు, ఈయనకు ఎవరు లేరు. ఈయన పొద్దున్న నాకు చేసుకొని వస్తాడు, ఐదు వందల రూపాయలు వస్తాయి. ఈయన ఒక్క రెక్కల మీద మేము ఎంతమంది, తొమ్మిది మంది పది మంది ఎట్లా బతకాలి? మాకు మా పైసలు మాకు ఇప్పుడు టైట్ అయిపోయింది. అడిగేసరికంటే కొట్టిండ్రు. ఒక ఆడపిల్లని అట్లనే కొడతారా వీళ్ళు? అట్లా కొడితే ఇట్లా ఎవరు ఊరుకుంటారు? ఒక వేరే అతని భర్త భార్య లెక్క కొడితే ఎవరు ఊరుకుంటారు? ఒక మగోడు ఇంకొక ఆడపిల్లని చేయొచ్చా? అది ఏ ఏ చట్టరీకంగా అయినా న్యాయ న్యాయంగా ఉందా? చెప్పండి సార్, మీరే చెప్పండి. నాకు ఎక్కడికి వెళ్ళి కొంచెం మీ మూలంగా అయినా నాకు కనికరించి నా పైసలు నాకు వచ్చేటట్టు చేయండి సార్. నాకు ముగ్గురు పిల్లలు సార్, చిన్న చిన్నగా ఉన్నారు.
ఇప్పుడు చే అమ్మ ఇంకొకటి, పోలీసులు మీ దగ్గరికి వచ్చిర్రా?
అవును వచ్చింది.
ఏం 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 అడిగిర్రు? పిటిషన్ ఏమైనా తీసుకున్నారా?
ఏం
మా ఆయన మీకు చిటికలు వేసుకుంటూ వచ్చింది, కాలర్ పట్టడానికి వచ్చింది, చిటికలు వేసింది, కాలర్ పట్టింది మా ఆయన మీకు. మా ఆయన మీకు వచ్చేసరికంటే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి నువ్వు బయటకు వెళ్ళి మాట్లాడి ఇష్టం, నువ్వు ఇష్టం వచ్చినట్లు మాటలు అంటే బాగుండదు అని చెప్పేసి నేను అన్నా. దానికి నువ్వు కొట్టినావు తిట్టినావు అని చెప్పేసి ఆమె వీడియో పెట్టి బ్లేమ్ చేసింది మమ్మల్ని ఇష్టం వచ్చినట్లు. అది వీడియో ఆన్ ఉన్నప్పుడు డ్రింక్ వేసింది, వీడియో ఆఫ్ చేసి ఉమ్మేసింది, పాయిజన్ అనేది ఉమ్మేసింది. ఆమె నిజంగా పాయిజన్ ముంగలే మింగలే, మా గల్లీ వాళ్ళే సాక్ష్యం. ఆమె బ్లాక్మెయిల్ చేసే విధానానికి, ఆమె అనే మాటలకి నాకు టెన్షన్ వచ్చి నేను కళ్ళు తిరిగిపోయినా.
డ్రింక్ కొట్టేసింది.
ఇష్టం వచ్చినట్లు నన్ను టార్చర్ చేసింది నిన్న మొత్తం.
రాత్రి వరకు లేకుండా చేస్తాం,
నేను పడిపోయే ఉన్నా, స్పృహలో లేను అసలు.
రాత్రి వరకు లేకుండా చేస్తామన్నారు.
నేను కళ్ళు తిరిగి పడిపోయినా. ఆమె చేసే బ్లాక్ మెయిల్కి, హంగామాకి మొత్తము టార్చర్ నానా విధాలుగా.
చచ్చిపోతుండే కొద్దిగా అయితే.
మా ఆయన లేడు, నేను డోర్ పెట్టుకొని ఉన్నా. ఇదేం టార్చర్ అని లోపలికి వెళ్ళి నేను డోర్ పెట్టుకొని ఉంటే డోర్ నచ్చి తన్నింది, డోరుని ఇచ్చేసింది. నీ పిల్లలు వస్తారు కదా ఇప్పుడు స్కూల్ బస్ దిగుతారు కదా అని ఇక్కడ ఇప్ప ఇక్కడనే కావాలన్నది. రెండు గంటల వరకు ఇక్కడనే ఉన్నది. ఇష్టం వచ్చిన హంగామా చేసింది. పాయిజన్ బాటిల్ రెండు తీసుకుని వచ్చింది. ఎవరు ఆపినా ఆగలేదు. అందరు ఉన్నప్పుడు పాయిజన్ మింగింది, ఎవరు లేనప్పుడు ఉమ్మేసింది ఆ పాయిజన్ బాటిల్. బ్లాక్ మెయిల్ చేసింది మొత్తానికి. ఆమె గోల్డ్ వేసుకొని తిరుగుతున్నావు, నీ లెక్క నేను ఉండొద్దా, నీ హస్బెండ్తో బాగుంటావు, నా హస్బెండ్తో బాగుండద్దా, పైసలు ఏండ్రు, మీరు పరువు ఉంటారు, మీ పరువు మొత్తం తీస్తాము, మీ సాయంత్రం వరకు మిమ్మల్ని అడ్రస్ లేకుండా చూస్తాము, నీ భర్త పరువు మొత్తం తీస్తాం, మీరు పరువు ఎట్లా ఉంటారు, నువ్వు బెడ్రూమ్లో ఎట్లా వండుకుంటావు, మేము ఉండే గ్రామ పంచాయతీలో నువ్వు ఉండు, నువ్వు మంచిగా ఇంట్లో ఉంటావు, మేము మంచి ఇంట్లో ఉండొద్దా అని చెప్పేసి పిచ్చి పిచ్చి మాటలు ఆమెకు నోటికి
రాత్రి వరకు
పిచ్చి పిచ్చి మాటలు మళ్ళా కొట్
వచ్చిన మాటలు, గలీజ్ మాటలు వినలేకుండా అసలు ఉన్నాయి ఆ మాటలు. ఇష్టం వచ్చినట్లు మాటలు అన్నది ఆమె నానా విధాలుగా. అసలు వినలేము అనలేము, అంత గలీజ్ మాటలు అన్నది నన్ను. ఇంట్లో ఉండేదాన్ని నేను.
తీసి మొత్తం లేకుండా చేసేస్తామని.
ఆమెకు కొంచెం వణుకుతున్నది ఆగు.
సాయంత్రం వరకు అడ్రస్ లేకుండా వేస్తా మిమ్మల్ని అని చిట్కలు వేసుకుంటా మా ఆయన మీదకి వచ్చింది. నిన్న కాలర్ పట్టడానికి వచ్చింది. మీ అడ్రస్ అయితే ఉండదు ఇంక సాయంత్రం వరకు, మిమ్మల్ని నుంచి ఆ ప్రాణాలతోనే. నాకు ఉన్న రౌడీలు తెలిసిన వాళ్ళు, మిమ్మల్ని ఏమో చేపిస్తా, నాకు మస్తు ఉంది, నాకు బ్యా బ్యాక్గ్రౌండ్ ఉంది వెనకాల, మిమ్మల్ని అడ్రస్ లేకుండా చేస్తా, మీకే ఉందనుకుంటున్నారా, బలగా మీ ఊర్లో మాకు లేదా, మర్యాదగా మా డబ్బులు మాకు ఇవ్వండి అని ఆమె అన్నది. ఇస్తాం డబ్బులు, ఎటు పో మీ డబ్బులు, ఒక వన్ మంత్ మాకు టైం ఇవ్వండి అన్న. లేదు లేదు ఇప్పుడే ఇవ్వాలి డబ్బులు అని చెప్పేసి డ్రింక్ చేసి వచ్చి పిచ్చి పిచ్చి మాటలు నా మీదకి మా ఆయన మీదకి కొట్టడం ఒకటే తక్కువ. ఇష్టం వచ్చిన పిచ్చి పిచ్చి మాటలన్నీ అనిపోయింది ఆమె. ఎంత రిక్వెస్ట్ చేసినా విననే వినలేదు అసలు. ఆమె మాట్లాడుతుంటే నోట్లో నుంచి గలీజ్గా స్మెల్ వచ్చింది కూడా, పై పైకి వచ్చింది మా మీదకి కొట్టడానికి. ఆమె అనే మాటలకి నేనే కళ్ళు తిరిగి పడిపోయినా, అంత ఏడిచి ఏడిచి కళ్ళు తిరిగి పడిపోయినా. రిక్వెస్ట్ చేసినా వినలేదు ఆమె అసలు.
ఓళ్ళు లేకుంటే అది నిన్న ఏమైతుండేను
పరువుగా గల్లీ వాళ్ళు ఉన్నారు నన్ను సేవ్ చేసారు, గల్లీ వాళ్ళు లేకపోతే నేను
పీకలు పీకలు
ఆమెకు
ఏమైతున్నా నాకే తెలియదు.
పెడితే బయట తిరిగి
మరి
టెన్షన్
ఆమె మొత్తం బ్లాక్మెయిల్
భయమైంది.
అనేది పడదు అసలు ఆమెకు.
చేసింది. నాకు ముందే ఆరోగ్యం బాగుండదు,
ఆమెకు హెల్త్ బాగుండదు.
డోర్ పెట్టుకుని ఉండే లో
ఆరోగ్యం లే బా బాగు డోర్స్ అన్ని తన్నింది, కొట్టింది మా డోర్స్ని. ఇష్టం వచ్చిన టార్చర్ చేసింది నిన్న మా ఆయన లేని టైంలో వచ్చాము.
అది చచ్చిపోతుండే.
తెలుసా?
డోర్ పెట్టుకుని లోపల ఏం జరిగింది అన్నది మనకేం తెలుసు.
ఆమె బాగుండదు ఫస్ట్ మంచిగా.
ఆమె ఆమె ముందే హెల్త్ బాగుండదు ఆమెకు.
పాపం ఆయన ఎంత కష్టపెడుతున్నాడు
అన్న అనని మాటలన్నీ యాడ్ చేసి చెప్పింది ఆమె. మేమేం అనలేము అసలు, మన అనే క్యారెక్టర్ కాదు. అనని మాటలన్నీ ఆమె యాడ్ చేసి పుట్టించింది, నిందలేసింది.
వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు పాపం.
మేము అననే లేము, గల్లలు సాక్ష్యం ప్రతి ఒక్కరు. మేము మాట అనేటోళ్ళం కాము ఒక్కరు.
అది
మాటలు రావు మాకు అసలు, పిచ్చి పిచ్చి మాటలు.
చెప్పిండు చెప్పిండు.
పేపర్ పడిపోయింది అన్న కింద ఉనిసిపోయింది. నీకేం పుట్టిందే, ఎందుకు తాగుతున్నావు అని కూడా తిట్టినాం. తిట్టినా కానీ అది అట్లనే పోసుకుంటా ఉంచుకుంటా పోయింది.
ఫుల్ మీద ఉన్నది మనిషి
ఫుల్ తాగి ఉన్నది, తాగుకుంటా పోయింది, తాగుకుంటా ఉంచుకుంటా పోయింది,
చేతిలో పట్టుకొని డబ్బా
ఆ, మా ఆయన రంగంలోకి దించుతా అట్లా ఇట్లా అనుడు కూడా అది కూడా కరెక్ట్ కాదు కదా.
తాగుకుంటా ఉంచుకుంటా పోయింది. బాగుండదు కదా.
అంటే ఎవరు చేసేది వాళ్ళు
మీది మీదికి ఒకట
ఎవరిదైనా
చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న దమ్ము వాళ్ళకు ఉంటుంది, ఈయన దగ్గర ఉన్న దమ్ము ఈయనకు ఉంటుంది.
సరే కొనుక్కుంటాం, కొనుక్కోకుండా.
కానీ అది కూడా కరెక్ట్ కాదు కదా.
వాస్తవంగా ఇచ్చేస్తాడు, ఇవ్వకుండా ఏం చేస్తాడు?
డబ్బులు ఇచ్చే టైంలో ఏదో మౌనంగా మనం అమ్ముకున్నప్పుడు మౌనంగా మనం తీసుకోవాలి అంతే.
ఆ? మరి అన్నీ ఉన్నాయి.
డబ్బుల విషయంలో అంత ఇష్యూ చేసుకున్నాడు కూడా అవసరం లేదు. నీకు అవసరం ఉన్నప్పుడు ఒక మాట, అవసరం లేనప్పుడు ఒక మాట, అది కూడా మాట్లాడద్దు.
ఇప్పుడు ఏం వస్తారు వాళ్ళన్న పొద్దున్న లేవంగానే ఆయనకు టార్చర్ పెట్టడం మంచిగా ఉండదు.
ప్రతిరోజు వచ్చి డ్రింక్ చేసి వాళ్ళు తల్లి కూతుర్లు అందరూ రోజు ప్రతిరోజు డ్రింక్ చేసి వచ్చి వాళ్ళ ఇంటికాడ గొడవ, డబ్బులు ఇయ్యు డబ్బులు ఇయ్యు అంటే అది ఏదో తీసుకున్నారు వాళ్ళు, వాళ్ళకి ఏదో వచ్చింది తీసుకున్నారు.
రోజు ఇస్తారా కిస్తీల ప్రకారం?
తీసుకున్న తర్వాత కూడా డబ్బులకు కూడా వాళ్ళు కూడా ఓపిక పట్టాలి. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఈయన కాళ్ళ మీద పడి డబ్బులు అడిగినారు, తీసుకున్నారు, కొనుక్కోమన్నారు, ఆయన తీసుకున్నాడు. బలవంతంగానైతే ఆయన దగ్గరికి వెళ్ళి గుంజుకోలేదు. కానీ ప్రతిరోజు వచ్చి మరీ అంత టార్చర్ పెట్టుడు కూడా వాళ్ళకి అవసరం లేదు. ఈయనకు కూడా భూమి అవసరం లేదు. వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ మందు తీసుకొని వచ్చి తాగి వచ్చి తాగుడు చేసుడు ఇక్కడ కింద ఉంచి ఏదో బ్లేమ్ చేసుడు అయినా కూడా అది కూడా కరెక్ట్ కాదు.
అని లేవు లేని ఎప్పుడు ఊరికెరుకున్నావు తాగుడు.
మాకైతే రోజు అడకట్టుకే ఉన్నాం, గల్లీకి ఉన్నాం, ప్రతిరోజు వస్తారు అంతే.
నా పేరు బిరీష్, మాది తిరుమన్పల్లి గ్రామం, ఇందల్వాయి మండలం. అయితే ఏదైతే ఒక లేడీ నా మీద నిరాధారమైన ఆరోపణలు చేసింది, నేను ఆల్రెడీ వాళ్ళ దగ్గర కుటుంబ సభ్యుల అంగీకారంతోనే మేము భూమి కొన్నాం. వాళ్ళు నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. కొంచెం వెనక్కి రా. అయ్యో, రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. ఇది సర్వే నంబర్ వివరాలు ప్లస్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఇది మేము ముందస్తు ఒప్పందంలో భాగంగా వాళ్ళు డబ్బులు ఏమన్నారు, ఇల్లు కట్టిమని అన్నారు. ఫస్ట్ కిస్తీలా ఇల్లు కట్టించడానికి మేస్త్రితో రాసుకున్న ఒప్పందం పేపర్ ఇది. ముప్పై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు మేస్త్రికి మేము మాట్లాడినాం. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మేస్త్రికి కట్టినాం. ఇంకా ఆరు వేలు ఆరు లక్షల అరవై వేల రూపాయలు అనేది మేస్త్రికి ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవ్వాలి. దాంతోపాటుగా వీడికి వీళ్ళకు ఖర్చుల నిమిత్తం వాళ్ళు నాకు చేసి ఇచ్చినప్పుడు ఫింగర్ ప్రింట్ ప్లస్ సంతకం చేసిర్రు. వాళ్ళకి ఏ టైంలో ఎంతెంత పేమెంట్ ఇచ్చినామనేది కూడా ప్రతిదీ నేను బుక్లో కూడా ఎంట్రీ చేసిన.
డెబ్బై ఆరు లక్షల రూపాయలకు మేము కొన్నాం. దాదాపుగా యాభై ఎనిమిది లక్షల రూపాయలకు ముట్టినాయి.
ఏది కొన్నారు? ప్లాట్ కొన్నారా? ఇల్లు కొన్నారా?
మిగతా మిగతా డబ్బులు వ్యవసాయ భూమి కొన్నాం.
ఉమ్.
ఇల్లు కిస్తీ పూర్తి అయిపోయిన తర్వాత, ఇల్లు నిర్మాణం అయిన తర్వాత వాళ్ళకు మేము తిరిగి డబ్బులు చెల్లించాల్సి ఉంది. అది పది లక్షల రూపాయల లోపల ఉంటుంది అది. అయితే ఆ ఇల్లు కిస్తీ పూర్తి అయిపోయిన తర్వాత మేము ఇవ్వాల్సింది. అయితే వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మేము తీసుకొని, వాళ్ళు మాతో మ్యూచువల్ అండర్స్టాండింగ్ బాగానే ఉన్నారు. అందరితో ఒప్పందం ప్రకారం అన్నీ తీసుకున్నాం. పది లక్షల రూపాయల పేమెంట్ అనేది లాస్ట్కి ఇస్తలేదు, కట్టాల్సి కట్టాల్సి ఉంది అని చెప్పి నేను వీడియోలో కూడా వాళ్ళకు చెప్పిన, పేపర్ కూడా రాసిచ్చిన, త్రీ మంత్స్ వాయిదా పెట్టుకున్నాం. ఇదంతా మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ బాగానే ఉంది. అయితే మేము కొన్నప్పుడు డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఉండే, వాళ్ళకు నమ్మకంగా మేము డబ్బులు చెల్లించినాం ఆల్రెడీ ఇప్పటిదాకా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నిన్న ఫుల్గా తాగొచ్చి రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి, ఎట్లాగో వీడు మంచి పేరుంది, వీడికి ఎట్లయితే మచ్చ చేయాలని చెప్పేసి నాకు ఎవరైతే ఆపోజిట్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీకు ఫుల్ డ్రింక్ చేయించి మా ఇంటి మీదకి పంపించారు. మా మిస్సెస్ నేను ఇద్దరం ఇంట్లో ఉన్నాము. ఆమె తాగి ఇంట్లోకి డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేసి నానా హంగామా చేసింది. మేమైనా పోన్లే పోన్లే వద్దులే ఎందుకు పోని అని చెప్పి మేము సం సంజాయించే ప్రయత్నం చేసినా కానీ మా మాట వినలేదు. ఈ గల్లీ వాళ్ళందరూ కూడా, ఈ గల్లీలో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా ఇక్కడికి వచ్చిర్రు, చూసిర్రు ఆల్రెడీ. ఇదేంటంటే వీళ్ళు కావాలని నా మీద తప్పుడు ప్రచారం చేస్తే వీడు ఓడిపోతారు ఎట్లాగో, వీడికి మంచి పేరుంది, ఎట్లయితే మచ్చ చేయాలని చెప్పేసి కాన్సెప్ట్తో వేరే వాళ్ళు నేర్పిస్తే వాళ్ళు వచ్చి నిన్న నానా హంగామా చేసిర్రు. ఇక్కడ ఈ గల్లీ మొత్తం సాక్షులు ఉన్నారు, మొత్తం నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, గల్లీలో సాక్ష్యం ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళి లొల్లి చేసుకొని వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత నేను లేనిది చూసి మా మిస్సెస్ ఉన్నది ఇంట్లో, ఆమె ఒక్క ఆమె వచ్చి ఇక్కడ మందు బాటలు పట్టుకొని నాకు డబ్బులు ఇస్తలేరు అది ఇది అని చెప్పేసి ఇట్లా తాగేసి వీడియో ఆపేసి కింద ఉంచేసిపోయింది. దానికి వేరే వాళ్ళు తాగింది హాస్పిటల్ పోయింది అని కథలు కథలు చేసి కావాలి ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నువ్వు హాస్పిటల్ పోయి పక్కకి వెళ్ళి నేర్పించి హాస్పిటల్ లోకల్ హాస్పిటల్ తీసుకుపోయి రిసిప్ట్ తీసుకొని వచ్చి మళ్ళీ ఇంకేదో ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి నేను దేనికైనా నేను సిద్ధమే, అన్ని ఆధారాలు ఉన్నాయి. లేదనుకుంటే నా డబ్బులు నాకు ఇచ్చితే నా డబ్బులు నాకు ఇవ్వమని చెప్పండి, వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వమని నేను ఇస్తా. లేదు అనుకుంటే సమయం ఏమనండి, ఇంకో నెల రోజుల రూపాయలు సమయం ఇస్తే వాళ్ళకి ఇంకా ఏదైతే పేమెంట్ ఉందో, ఆ ఇల్లు పూర్తయిన తర్వాత కట్టేది ఉందో అది నేను మ్యూచువల్గా ఏదైతే రాసిచ్చినో దానికి నేను అగ్రి ఉన్నా. లేదు నా డబ్బులు నాకు ఇచ్చినా నేను చాలా సంతోషం, రెండు లక్షలు తగ్గించినా సరే నాది, నాకు వీళ్ళతో లేని టార్చర్ ఉంది. నాకు ఒక సంవత్సరం నుంచి నాకు విపరీతమైన టార్చర్ చేస్తున్నారు. ఆయన ఇన్ని రోజులు నేను చెప్పుకోలేదు, ఇప్పుడు నేను బహిరంగ చెప్తున్నా నేను.